Welcome to Telangana Velugu. నేను మీ రాజు. ప్రస్తుతం బీఆర్ఎస్లో ఇటు కవిత బీసీలకు సంబంధించి ఒక కొత్త నినాదం లేపింది. 42% రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలని చెప్పేసి. ఇటు కేటీఆర్ కూడా తను ఇప్పటివరకు మూసీ కావచ్చు, హైడ్రా విషయంలో కూడా తన వంతు తన ప్రయత్నాలు చేస్తున్నారు. సో బీఆర్ఎస్ పార్టీ సంవత్సరం లోపలనే ప్రతిపక్షంగా తన వంతు తను కార్యక్రమాలు నిర్వహించింది. అలాగే ఒక ప్రతిపక్ష హోదా ఇస్తే ఏ విధంగా ఉండాలో ఆ విధంగా ఉండాలని చెప్పేసి అంటున్నారు. సో మొన్నటి వరకు కవిత బయటికి రాలేదు. హరీష్ రావు, కేటీఆర్ ఇద్దరు మాత్రం పార్టీని వారి భుజాల మీద వేసుకొని పార్టీని బలోపేతం చేయడానికి ప్రయత్నించారు. ఇప్పుడు కవిత కూడా రంగంలో దిగడంతో మరి రేవంత్ సర్కార్ వీళ్ళ ముగ్గురిని ఏ విధంగా ఎదుర్కొంటుందని చెప్పి చూడాలి. ముందల చూసుకున్నట్టయితే స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, తర్వాత అలాగే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కూడా ఒక 6 నెలలు అయితే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ వస్తాయి. మున్సిపాలిటీ ఎలక్షన్స్ కూడా, అంటే స్థానిక సంస్థలతో పాటు మున్సిపాలిటీ ఎలక్షన్స్ కూడా రేపు జనవరి 31 తోటి అయిపోతుంది. కాబట్టి అవి రెండు కలిపి పెడతారా లేకపోతే మున్సిపల్ ఎలక్షన్స్ ముందర పెడతారా అన్నది కూడా ప్రభుత్వం ఆలోచిస్తుంది. దానికి సంబంధించి రైతు భరోసా, అలాగే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కూడా ప్రభుత్వం అమలు చేయాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. సో ఇటు పక్క కవిత కూడా తన మార్క్ తను చూపిస్తుంది. ఆల్రెడీ కవిత కావచ్చు, కేటీఆర్ కావచ్చు, ఇటు కవిత సీఎం సీఎం అంటూ నినాదాలు చేస్తున్నారు, కేటీఆర్ సీఎం సీఎం అంటూ ఇక్కడ నినాదాలు చేస్తున్నారు. అలాగే త్వరలో అధ్యక్ష పదవి ఎవరికి వస్తుందని చెప్పేసి కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు బీఆర్ఎస్ నేతలు. ఇలాంటి సమయంలో కవితకి ఇస్తేనే ఒక మహిళా నేతగా జాగృతి విజయవంతం చేసింది, డెఫినెట్గా ఇది కూడా సక్సెస్ అవుతుందని చెప్పేసి కూడా చెప్తున్నారు, భావిస్తున్నారు. అలాగే కేటీఆర్కి ఇస్తే యువ నాయకుడు కాబట్టి ఇప్పటికీ అందరికీ సుపరిచితుడు, అలాగే ఎమ్మెల్యేలు కావచ్చు, చిన్న స్థాయి సర్పంచ్ల దగ్గర నుంచి అందరికీ యాక్సెస్ ఉంది కాబట్టి ఇక్కడ కేటీఆర్ వర్గం కేటీఆర్కి అధ్యక్ష పదవి ఇవ్వాలంటున్నారు. సో కేసీఆర్ తప్ప ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో కేసీఆర్ తప్ప అధ్యక్షుడికి మార్చే అవకాశం అయితే లేదని చెప్పేసి కూడా రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఒకవేళ కేసీఆర్ని కనుక మారుస్తే డెఫినెట్గా పార్టీ కొంత మేరకు డౌన్ఫాల్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్పేసి అంటున్నారు. సో మొత్తానికి మరి కవిత సీఎం సీఎం అనే నినాదాలు, కేటీఆర్కి సీఎం సీఎం అనే నినాదాలు, ఎవరు అధ్యక్ష పదవి చేపడితే బాగుంటుంది అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.